హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మిరియాల రసం జ్వరం వచ్చినప్పుడు, ఒళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు, గొంతు ఇబ్బందిగా ఉన్నప్పుడు తాగే మిరియాల రసం తయారు చేసే విధానం చూపిస్తాను. జ్వరం వచ్చినట్లు అనిపిస్తుంది, అందుకని నేను మిరియాల రసం పెట్టుకుంటున్నాను. ముందుగానే వేపించేసాను. కొంచెం కందిపప్పు, ధనియాలు, మినప్పప్పు, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ ఇవన్నీ లైట్గా వేపించుకున్నానండి. తర్వాత కొంచెం చింతపండు, టమోటా నానబెట్టుకున్నాను. ఈ మిక్సీ పట్టుకొని రసం పెడతాను. నిజంగా ఈ రసం కనుక కొంచెం ఘాటుగా ఉండి తాగితే జలుబు లాంటిది అది చాలా పోయిద్ది. మళ్ళీ పోయిద్ది అంటే కంప్లీట్గా పోయిద్ది అని నేను చెప్పను, కానీ రిలాక్స్ అయితే వచ్చిద్ది. మనకు కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుందండి. దాంట్లో మళ్ళీ ఆముదం, నేను చెప్పాను కదండి, ఆముదం కొంచెం ఆముదం వేస్తున్నాను. కొంచెం చాలండి, ఎక్కువ వద్దు. మళ్ళీ ఎక్కువ వేస్తే చూడండి నేను ఎంత వేసాను, రెండు ఒక కాలు చిన్న కాలు స్పూను. అది కాగినాక గిట్లా మిక్సీ పట్టుకున్నానండి. ఇందాక చిన్నుల్లిపాయను అల్లం చెప్పటం మర్చిపోయాను. కరివేపాకు కూడా వేయించుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు గనక ఇది తాగితే ఒట్టియే, అన్నంలో అవసరం లేదండి, ఒట్టి తాగినా కూడా మనకు చాలా బాగుంటుంది. ఇది సూప్ లాగు లేకపోతే అట్లా తాగొచ్చు. ఈ రసము మనకి రిలాక్స్ వస్తుంది, బాగుంటుంది. అంటే నాకు బాగుంటుంది, ఎదుటి వాళ్ళకి నచ్చాలని లేదు కదండి. ఇంకా తిరగమాత వేస్తాను. పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు కూడా కొంతమంది కోసేసుకుంటారు, నేను వేయట్లేదండి. ఒక పచ్చిమిరపకాయ వేస్తే గొంతు నొప్పి వస్తుందని వేసాను. కరివేపాకు. ఈరోజు నాకు బాగా ఫెవరిష్గా ఉంది, అందుకని చా రెండు మూడు రోజులైంది వీడియో తీయటం అని చెప్పి, రసము మంచిదే పిల్లలకి తెలుస్తుందని తీస్తున్నాను. రసం కొంచెం నీళ్ళు పడతాయండి, బాగా తెరలనిద్దాము. అంతలోకి దీన్ని పౌడర్ చేసుకుందాం. మరీ పేస్ట్గా చేసుకోవద్దు, అప్పుడు టేస్ట్ బాగోదు. ఇట్లా వేసుకున్నాను, కొంచెం నీళ్లు కలిపాను.
ఇది ఒట్టి తాగి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉంటుందో. అంటే మీకు తెలియదని కాదు, ఈ పద్ధతిలో కనుక రసం పెట్టుకుంటే జలుబు చేసినప్పుడు కానీ, గొంతు నొప్పి ఉన్నప్పుడు, జ్వరం ఉన్నప్పుడు నిజంగానే నోటికి చాలా అమృతంలాగా అనిపిస్తుంది. ఇవన్నీ నేను ఇప్పుడు నాకు ఫేవరిష్గా ఉంది కాబట్టి నేను ఇంట్లో చేసుకుంటున్నాను. ఇంకొక చిన్న వీడియో చేద్దాము, ఇది కూడా పిల్లలకు ఉపయోగపడిద్ది అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. మరి మా అమ్మాయి అయితే ఈ వీడియోస్ చూసే వంట చేస్తుంది అమెరికాలో, నా హ్యాపీగా ఉంది. దాంతోపాటు మీరు కూడా చూస్తారని. ఇదిగోండి, బాగా తెరలనిద్దాం. ఒక పది నిమిషాలు తెరలనిచ్చి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ప్రస్తుతానికి మన ఇంట్లో కొత్తిమీర లేదు, తీసుకురాలేదు అంకులు, కాబట్టి నేను ఇంతటితోనే కొంచెం కరివేపాకు వేసుకుంటాను. చూడండి అండి, మీకు మీకు కలర్ చూస్తేనే తెలుస్తుంది ఎంత బాగుంటాయో అవి. తిరగమాతలో తిరగమాతలో కాకుండా విడిగా కూడా కరివేపాకు వేసుకొని వేస్తే ఒక్క ఐదు నిమిషాలు తెరలనివ్వండి, బాగుంటాయి. సరేనండి, ఉంటాను. రసం చూడండి ఎలా తెరులుతున్నాయో, గుమగుమలాడే రసం. జలుబుని, డైజెషన్ ప్రాబ్లము, తలనొప్పి ఉన్న, జ్వరం తగిలి నోరు చేదుగా అనిపించిన ఈ రసాన్ని గనక ఒక ముద్దలో అన్నంలో కలుపుకొని తాగితే అమృతంగా ఉంటాయండి. అదే కాదు, ఒట్టి రసమైన ఒక చిన్న గ్లాసులో తాగితే చాలా బాగుంటాయి. గుమగుమలాడే రసం మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, నమస్తే అండి.